నేను ఈ పాలిటిక్స్ని అంతగానం ఫాలో గాను. I'm not a big fan of politics, but KTR గురించి చెప్పాల్సిందే, తప్పదు, because we have to be very very grateful, very very thankful. ఇంకా ఎన్ని పదాలు వాడినా తక్కువనే ఆయన గురించి, because the things he have done to Hyderabad, done for Hyderabad, అసలు I don't think there is any other minister ఇంతగానం తన స్టేట్ని ఇట్లా ఫార్వర్డ్ పెట్టాలి, టాప్లో పెట్టాలి అని అంత కృషితో పనిచేసే వాళ్ళు ఇంకొకరు ఉన్నారని అయితే నాకు తెలియదు. Because not just as a politician, ఇప్పుడు తను మాట్లాడే విధానం కానీ, బిహేవ్ చేసే విధానం కానీ, ఇప్పుడు నువ్వు తెలుగు మాట్లాడమంటే పద్ధతిగా మంచి వొకాబులరీ వాడి మాట్లాడతాడు. అదే పక్కా తెలంగాణలో మాట్లాడమంటే మాస్. ఇంకా అదే నువ్వు హిందీ కూడా చూసుకో, పద్ధతిగా మాట్లాడతాడు, మాస్ హైదరాబాదీ హిందీలో కూడా మాట్లాడతాడు. ఇంకా నువ్వు ఇంగ్లీష్ గురించి అయితే చెప్పడం అవసరం లేదు, we all know how good he is. And also as an IT minister, the things he have done for Hyderabad, ఆ SRDP తెచ్చి తెలంగాణ హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంతగానం ఇంప్రూవ్ చేయడం కానీ, TS iPASS అనేది ఇంప్లిమెంట్ చేసి విత్ ఇన్ 15 డేస్లో ఏదైనా స్టార్టప్కి అప్రూవల్ ఇవ్వడం కానీ, ఇప్పుడు టీ హబ్ అని ఇండియాస్ లార్జెస్ట్ స్టార్టప్ ఇంక్యుబేటర్ కానీ, Amazon the biggest work place, biggest office మన హైదరాబాద్లో ఉంది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. నేను ఒక ఎక్కడో చదివిన, మన KTR టెన్యూర్లో హైదరాబాద్కి తెలంగాణకి బేసిక్గా ఓవర్ $35 billion investments వచ్చినాయంట. I don't know how true is this, but crazy అసలు. అండ్ ఆయనది చెప్పుకోవడం కాదు, మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఒక పొలిటీషియన్ని చూసి ఇంతగానం ఇష్టపడతానా, ఒక పొలిటీషియన్ అంటే ఇట్లుంటాడా అని అనుకున్నా, but it is what it is. నేను అస్సలు అనుకోలేదు ఒక పొలిటీషియన్కి నేను ఇంత పెద్ద ఫాలోవర్ అయితే నేను అస్సలు అనుకోలేదు. Thank you so much. మళ్ళీ ఒక 10 ఇయర్స్ అయినా, 20 ఇయర్స్ అయినా, 30 ఇయర్స్ అయినా, you have to come, you have to win again.